అందరికీ నమస్తే, వీటీవీ ఛానల్కి స్వాగతం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం ఓజీ. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాలో ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మి విలన్ పాత్రలో కనిపించనున్నారు. అలాగే సీనియర్ నటి శ్రేయారెడ్డి, అర్జున్ దాస్, జగపతి బాబు, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, రావు రమేష్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, వెన్నెల కిషోర్, వెంకట్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. డీజే టిల్లు బ్యూటీ నేహా శెట్టి ఓ స్పెషల్ సాంగ్లో సందడి చేయనుంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య ఈ సినిమాను నిర్మించారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ ఓ రేంజ్లో హిట్ అయ్యాయి. ఇక సినిమా రిలీజ్ టైం కూడా దగ్గర పడుతుంది. దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఓజీ సినిమాను రిలీజ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సినిమా ప్రమోషన్లలో భాగంగా ఆదివారం సెప్టెంబర్ 21 సాయంత్రం ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించనున్నారు. అయితే అంతకన్నా ముందే ఉదయం 10:08 ఓజీ ట్రైలర్ను రిలీజ్ చేస్తామని అధికారికంగా ప్రకటించారు మేకర్స్. దీంతో పవన్ అభిమానులు 1000 కళ్ళతో ట్రైలర్ కోసం వెయిట్ చేశారు. కానీ ఓజీ టీం పవన్ ఫ్యాన్స్ ను డిసప్పాయింట్ చేసింది. ట్రైలర్ రిలీజ్ ను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించి షాక్ ఇచ్చింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాలోని సీన్ ని పోస్ట్ చేసి తమపైనే సెటైర్లు వేసుకుంటూ ఓజీ ట్రైలర్ వాయిదా విషయాన్ని వెల్లడించిన విషయం విశేషం. మ్యూజిక్ స్టార్ట్, రిప్లైస్, కోట్స్ అంటూ సాయంత్రం జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఓజీ ట్రైలర్ను రిలీజ్ చేస్తామని ప్రకటించారు మేకర్స్. ఆదివారం సాయంత్రం ఎల్బీ స్టేడియంలో ఓజీ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించనున్నారు. ఈవెంట్లోనే ట్రైలర్ను కూడా విడుదల చేస్తామన్నట్లు నిర్మాతలు ప్రకటించారు. దీంతో ఫ్యాన్స్, నెటిజన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.